హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జనవరి ముప్పై రెండు వేల ఇరవై ఐదు గురువారం చిత్తూరు జిల్లాలోని వీకోట మార్కెట్లో యాక్షన్ అయిన బెస్ట్ క్వాలిటీ కూరగాయల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం. రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ వీడియోలో తెలిపే రేట్లు బెస్ట్ క్వాలిటీ అంటే టాప్ క్వాలిటీ ఉన్న కూరగాయల రేట్లు మాత్రమే. కాబట్టి మీ యొక్క కూరగాయల క్వాలిటీని బట్టి రేట్లు పలుకుతాయని తప్పక గమనించగలరు. టొమాటో పదహైదు కేజీల బాక్స్ రెండు వందల తొంభై రూపాయలు, బెల్ట్ చిక్కుడు కేజీ ఇరవై నాలుగు రూపాయలు, సన్న చిక్కుడు ఇరవై ఏడు రూపాయలు, పెన్సిల్ బీన్స్ ముప్పై ఐదు రూపాయలు, వైట్ బీన్స్ ముప్పై ఏడు రూపాయలు, మిర్చి ముప్పై ఎనిమిది రూపాయలు, కాకరకాయలు ఇరవై ఎనిమిది రూపాయలు, పన్నీరు కాకరకాయలు ముప్పై రెండు రూపాయలు, పాలెం వంకాయలు ఇరవై రూపాయలు, వరి వంకాయలు పది రూపాయలు, స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ ఇరవై ఆరు రూపాయలు, ముల్లంగి పది రూపాయలు, క్యారెట్ నలభై రూపాయలు, బెండకాయలు నలభై రూపాయలు, అనపకాయలు నలభై ఐదు రూపాయలు, కందికాయలు యాభై ఐదు రూపాయలు, అలసంద ముప్పై నాలుగు రూపాయలు, కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ రెండు వందల యాభై రూపాయలు, దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ రెండు వందల యాభై రూపాయలు, క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ నూట ఎనభై రూపాయలు, బంగాళాదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ తొమ్మిది వందల రూపాయలు పలికాయి. వికోటా మార్కెట్లో టమాటా యాక్షన్ ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి ప్రారంభిస్తారు. కూరగాయల యాక్షన్ మధ్యాహ్నం మూడు గంటల నుంచి ప్రారంభిస్తారు. ఇదండి ఇవాల్టి వికోటా మార్కెట్ కూరగాయల రేట్ల సమాచారం. మరింత సమాచారం కోసం ఎస్ నాని న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.